ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికీ డోలీ మోతలు తప్పడం లేదు. స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదేళ్లు దాటుతున్న గిరిజనులకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. కిలోమీటర్ల మేర రోగిని తరలించేందుకు ఆదివాసీలు నానా పాట్లు పడుతున్నారనేందుకు ఈ ఘటనే ఒక ఉదాహరణ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మూలపేట పంచాయతీ జాజులుబంద జనం ఓ మహిళ విషయంలో నరకం చూశారు. గ్రామానికి చెందిన మర్రి కావ్య వారం రోజులుగా అనారోగ్యంతో బాధపడుతోంది. బుధవారం తెల్లవారుజామున ఆమెకు విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. సమీపంలోని ఆసుపత్రికి తరలించేందుకు కనీసం ఆరు కిలోమీటర్లైనా నడవాల్సిందే. అంబులెన్స్కు సమాచారం ఇస్తే స్పందన లేదు. సరైన రోడ్డు మార్గం లేక కావ్యను ఆమె భర్త కామేష్తో పాటు ఇంకొందరు అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అర్ల గ్రామం వరకు డోలీలోనే తీసుకెళ్లారు. అనంతరం బుచ్చింపేట ప్రాథమిక వైద్య కేంద్రంలో చికిత్స కోసం చేర్పించారు. అంబులెన్స్ రాదు, వైద్యులు స్పందించరు. అంబులెన్స్ కు సమాచారం ఇస్తే రాలేదు. రోగికి సంబంధించి సమీప ఆసుపత్రి వైద్యుడికి ఇటీవల ఫోన్ చేస్తే ఆయన స్పందించలేదని గిరిజనం వాపోయారు. దీంతో గత్యంతరం లేక డోలీ మోతలోనే ఆరు కిలోమీటర్లు కావ్యను తరలించాల్సి వచ్చిందని పీవీటీజీ ఆదివాసీ గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవానికి ఈ కొండ శిఖర గ్రామంలో ఇరవై తొమ్మిది కుటుంబాలుంటే పద్నాలుగు మంది జనాభా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జాజుల బంధ, ప్రీతిగడ్డ, నీళ్ల బంధ తదితర గ్రామాల వాసులు చందాలు వేసుకుని ఏడు లక్షలతో ఆర్ల నుంచి జాజుల బంధ మీదుగా పొక్లెయిన్ సాయంతో రోడ్డు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఆటోలు, ద్విచక్ర వాహనాల రాకపోకలకు సులభతరమైంది. అయితే భారీ వర్షాలకు ఆ రోడ్లు కొట్టుకుపోయాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆర్ల నుండి కుంబర్ల వరకు తొమ్మిది కిలోమీటర్ల మేర గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి డెబ్బై లక్షల ఉపాధి హామీ పథకం నిధులను విడుదల చేశారు. అయితే ఘనత వహించిన అధికారులు గ్రామస్తుల శ్రమదానంతో ఇరవై ఎనిమిది రోజుల పాటు ప్రొక్లెయిన్తో పనులు చేయించి ఇరవై తొమ్మిది లక్షలంటూ బిల్లులు పెట్టేశారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ కనీసం అంబులెన్స్ గాని ఆటోలు గాని నడవలేకుండా చేశారని మండిపడుతున్నారు. సదరు రోడ్డుపై ఎలాంటి కల్వర్ట్లు నిర్మించకపోయినా నిర్మించినట్టు బిల్లులు వసూలు చేసుకోవడం దారుణమని తెలిసింది. ఎన్నికలొస్తే నేతలకు ఓట్లు గుర్తొస్తాయని, ఇటీవల ఓటేసేందుకు కూడా తామంతా ఆరు కిలోమీటర్లు నడవాల్సి వచ్చిందని చెబుతున్నారు. ఆ తర్వాత కూడా మరో ఇరవై కిలోమీటర్లు ఆటోలో ప్రయాణించి అక్కడి పోలింగ్ కేంద్రంలో ఓటేయాల్సి వచ్చిందని ఆదివాసీలు చెబుతున్నారు. పనుల్లో నాణ్యత లేకపోయినా ఈ ఏడాది మే రెండున వర్క్ ఐడి సున్నా రెండు సున్నా మూడు ఒకటి సున్నా ఒకటి నాలుగు సున్నా మూడు ఆర్సి తొమ్మిది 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 ఐదు రెండు ఒకటి సున్నా ఆరు సున్నా నాలుగు జీఎస్బీ ఇంక్లూడింగ్ సీడీ వర్క్తో పైలా నాగ వెంకటరమణ అనే కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించాలని ఎఫ్టీఓ నివేదికలో తేలిందని, ఇదేం ఘోరమని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయమై పీడీతో దర్యాప్తు చేయించాలని కావ్య భర్త కామేష్ డిమాండ్ చేస్తున్నారు. అసంపూర్తిగా పనులు జరిపించి బిల్లులు మంజూరు చేయించిన అధికారులపై చర్యలు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు డిమాండ్ చేశారు.